నమో వెంకటేశాయ, ఓం నమో వెంకటేశాయ. ఈరోజు చాలా సంతోషంగా ఉంది. మరి మంజూర్ నగర్లో ఉన్నటువంటి కొత్తగా నిర్మించుకున్నటువంటి వెంకటేశ్వర స్వామి ఆలయంలో మరి ఇప్పుడు మనమంతా కూడా ఇక్కడ ఉన్నాం. మరి ఈరోజు ఇక్కడ నుంచి మంజూర్ నగర్ వెంకటేశ్వర స్వామి ఆలయం నుంచి తిరుమల కొండ వరకు పాదయాత్ర మరి ఇక్కడ నుంచి ప్రారంభించబోతా ఉన్నా. మరి చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఇవాళ నిజంగా 14 నెలలలో ఇక్కడ స్వామిని ప్రతిష్ఠ చేసి, ప్రతిష్ఠ ఏ ఆటంకం లేకుండా మంచిగా సానుకూలంగా మరి ఒక మంచి వాతావరణంలో ఇక్కడ దేవుణ్ణి ప్రతిష్ఠ చేసిన తర్వాత మరి పాదయాత్రగా వస్తా అని నేను మొక్కుకోవడం జరిగింది. 2022 మరి జూన్ 24 నాడు ఇక్కడ శంకుస్థాపన శిలాన్యాసం చేయడం జరిగింది. మరి ఆ తర్వాత ఒక 14 నెలలలో 2023 సెప్టెంబర్ 6, 7, 8 14 నెలలలోనే ఇక్కడ భగవంతుడు నిజంగా ప్రతిష్ఠ అయినాడు అంటే అది నిజంగా చాలా చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే మరి గుళ్ళు కట్టడం ప్రారంభించిన తర్వాత చాలా చోట్ల చూసినాం, చాలా ఆలయాలు మరి 2 సంవత్సరాలు 3, 4, 5 ఇట్లా పోతూనే ఉంటాయి. కానీ వాళ్ళ ఒక 14 నెలల్లో ఇక్కడ స్వామిని ప్రతిష్ఠ చేసుకొని మరి వాళ్ళ స్వామి అనుగ్రహంతో ఇవాళ మన భూపాలపల్లి నిజంగా ఇవాళ భూపాలపల్లి చాలా ఎందుకో ఇది ఇక్కడ పాజిటివ్ వైబ్రేషన్ ఇక్కడ ఎంతో మరి స్వామి కృపా కటాక్షాలు ఇక్కడ ఉన్నాయని తప్పకుండా మనకు తెలుస్తూ ఉంది. కానీ ఇంకా మరి మన భక్తులు ఇంకా ఇంకా కూడా రేపు రాబోయే రోజుల్లో తప్పకుండా ఇక్కడ పెరిగే అవకాశం ఉంది. ఇక్కడ గతంలో చెప్పినట్టు ఇది ఒక ఆలయం కాదు, ఇది ఒక క్షేత్రం, మహాక్షేత్రం అవుతుందని మరి ఆ రోజు స్థపతి గారు చెప్పిన మాట ఖచ్చితంగా ఇది నిజం అవుతుంది. రేపు రాబోయే రోజుల్లో ఇది ఒక మరి ఇక్కడ కాంపౌండ్ వాళ్ళు, మరి అదేవిధంగా రాజగోపురము, ఉత్తర ద్వారము ఇవన్నీ వచ్చి కళ్యాణ మండపము, మరి అదేవిధంగా కోనేరు ఇవన్నీ రాబోతా ఉన్నాయి. వచ్చిన తర్వాత నిజంగా ఇది నా భూతో నా భవిష్యత్ అన్నట్టు తిరుమలను తలపించే విధంగా ఇక్కడ మరి విరాజిల్లబోతా ఉన్నది. మరి ఏది ఏమైనా ఇవాళ మరి ఇక్కడ గతంలో శాసనసభ్యుడిగా రమణారెడ్డి గారు, మరి నేను ఇక్కడ వారికి మరి రమణారెడ్డి గారికి వచ్చినటువంటి సంకల్పం ఆలయం నిర్మాణం చేయాలి అనేటువంటి వచ్చినటువంటి సంకల్పం, మరి ఆ సంకల్పం అతి త్వరలో నెరవేరడం అనేది నిజంగా చాలా సంతోషం. మరి మేమిద్దరం కూడా దంపతులం ఇవాళ ఏ జన్మలో చేసుకున్నటువంటి పుణ్యంగా భావిస్తా ఉన్నా నేను. ఇంత మంచి ఆలయం నిర్మాణం చేసి వాళ్ళు ఇంత చక్కటి కార్యక్రమం వాళ్ళు ఇక్కడి నుంచి కొండ వరకు నడుచుకుంటూ పోతున్నా అంటే నా ఆనందానికి హద్దులు లేకుండా ఉంది. తప్పకుండా మరి ఈ యాత్రని దిగ్విజయంగా పూర్తి చేసుకొని మరి వాళ్ళ ఈ జెండాని అక్కడి వరకు స్వామివారికి తీసుకెళ్ళి స్వామి పాదాల దగ్గర పెట్టి మళ్ళీ తీసుకొచ్చి ఇక్కడ మన ఆలయం పైన మరి ఆ జెండాని ప్రతిష్ఠించబోతా ఉన్నా. తప్పకుండా రేపు రాబోయే రోజులలో ఈ భూపాలపల్లికి మరి ఇంకా కూడా సుభిక్షంగా ఇక్కడ ఉన్నటువంటి మరి వనరులు ఇంకా ఎందుకంటే మనకు ఉంది ఇక్కడ సింగరేణి ఉంది, జెన్కో ఉంది, మరి ఇక్కడ ఒక మున్సిపాలిటీ అయింది, ఒక జిల్లా అయింది. తప్పకుండా రేపు రాబోయే రోజులలో ఈ ఆలయం రేపు మరి ఇక్కడ కాళేశ్వరం పోయి వచ్చే అటువంటి భక్తులకు కూడా ఇది మంచిగా అందరికీ ఆనందాన్ని ఇవ్వాలి, సంతోషాన్ని ఇవ్వాలని మనస్ఫూర్తిగా భగవంతుడిని మేము అదే కోరుకుంటా ఉన్నాం. ఎందుకంటే ఒక ఆలయం నిర్మాణం చేసిన తర్వాత తప్పకుండా అందరికీ మంచి జరగాలని మనస్ఫూర్తిగా చేసేటువంటి కార్యక్రమం. ఈ కార్యక్రమంలో నాతో పాటు పాల్పంచుకుంటున్నటువంటి మరి భక్తులందరికీ, మరి శ్రేయోభిలాషులకి అందరికీ కూడా మరి స్వాగతం తెలియజేస్తా ఉన్నా. తప్పకుండా మరి ఎవరెవరైతే నడవాలనుకునే వాళ్ళు ఖచ్చితంగా ఈ యాత్రలో కొనసాగొచ్చని మీ ద్వారా తెలియజేస్తా ఉన్నా. మరి ఈ కార్యక్రమంలో మరి అందరూ కూడా సహకరించినటువంటి ట్రస్ట్ మెంబర్సు, మరి కుటుంబ సభ్యులు, మరి అందరూ కూడా అందరికీ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నా. ఓం నమో వెంకటేశాయ. రోజు 35 నుంచి 40 కిలోమీటర్లు నడవాలని అనుకుంటా ఉన్నాం. అట్లా నడిచినట్టయితే దాదాపుగా 13-14 రోజుల్లో పూర్తి అయ్యే అవకాశం ఉంది. మరి ఎందుకంటే శరీరం సహకరించే దాన్ని బట్టి ఉంటుంది కాబట్టి ఒక రోజు అటు ఉండొచ్చు, ఒక రోజు ఇటు ఉండొచ్చు. తప్పకుండా పూర్తి చేసుకొని మళ్ళీ ఇక్కడికి ఈ ఆలయానికి వచ్చి మళ్ళీ దర్శనం చేసుకుంటామని తెలియజేస్తాను.